హలో.
ఒక్క నిమిషం.
అందుబాటులో అసలు.
ఏమైంది పేపర్?
గౌరవ గుంతకల్ ఎమ్మెల్యే గారి ముద్దుల తనయుడు, మన యువ నాయకుడు, నియోజకవర్గ యువ నాయకుడు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, సర్పంచులకి, డీలర్లకి అందరికీ స్వాగతం. ఈరోజు మనం గారికి ప్రతి ఒక్కరికి స్వాగతం. ఇప్పుడు ఫస్ట్ కేక్ కటింగ్ ఉంటుంది, తర్వాత జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం ఏదైతే మన నారాయణ గారు ఒక కార్యక్రమాన్ని రూపుదిద్ది దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైతే కృషి చేస్తున్నారో ఈ గుమ్మనూరు క్యాంటీన్ తరఫున మన ఈరోజు 17వ వారము, 18వ వారము ఈరోజు ఈ విధంగా నిరంతరం కొనసాగించాలని చెప్పి అన్నని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం గురించి మన సూపరింటెండెంట్ గారు శ్రీ ఎల్లప్ప సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరడమైనది.
గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అయితేనేమి, హాస్పిటల్లో కొద్దిగా అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, వీళ్ళ తరపున ఇప్పుడు మనకి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో చాలామంది పేషెంట్లు కూడా బాగా ఉంది, ఒక లుక్ వస్తుంది మెల్లమెల్లగా హాస్పిటల్కి, ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. దాంతోపాటు రోడ్లు కూడా సోమవారం నుంచి వేస్తామని చెప్పి సార్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సోమవారం నాడు నుంచి రోడ్లు కూడా తయారవుతాయి మన హాస్పిటల్కి. నిజంగా ఈ కార్యక్రమం హాస్పిటల్లో చేసుకోవడం చాలా ఆనందదాయకము. మీకు అందరికీ మనవి చేయడం ఏంటంటే, హాస్పిటల్ అభివృద్ధిలో మేము ఒకరమే కాకుండా మీ అందరి సహకారం ఉంటే కూడా హాస్పిటల్ చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందుకు ఇన్పేషెంట్గా ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రోద్బలంతో వచ్చిన పేషెంట్ని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడే పెట్టి వైద్యం చేయడం జరుగుతుంది. 5 మంది 6 మంది స్పెషలిస్టులు ఇక్కడ అందుబాటులో ఉన్నాము. జనవరి నెలలో ఆపరేషన్లు కూడా, సిజేరియన్ ఆపరేషన్లు కూడా మొదలు పెడతాము వీళ్ళ దయ వల్ల. సో ఇవన్నీ అవకాశాలు మన హాస్పిటల్లో మంచి అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఈ ప్రతి ఒక్కరూ పేదలకి మంచి వైద్యం అందించడానికి వీళ్ళ తరపున మేము కూడా శాయశక్తుల
కింద మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇక్కడ అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి పై వాళ్ళతో మాట్లాడి సార్ చెప్పిన విధంగా రోడ్లు కూడా సోమవారం నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అన్న ఏదైనా కానీ ఫస్ట్ విద్య వైద్యం అనే విధానంతో అన్న ముందుకెళ్తున్నారు. దాని ముందనే ఈరోజు ప్రత్యేక శ్రద్ధ పెట్టి హాస్పిటల్ అభివృద్ధి కమిటీని ఆ రోజు ఫామ్ చేశారు. పోయిన 5 సంవత్సరాల్లో కనీసం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ అంటే ఉంటుందని, కనీసం ఈ విధంగా వచ్చి సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి పోయిన ఎమ్మెల్యే గారు అస్సలు దాని గురించి ఆలోచించడం కూడా చేయట్లేదు. ఎప్పుడో 2014లో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండే కమిటీని ఆ విధంగానే కొనసాగింది. తర్వాత ఈరోజు మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి ఆ ఆసుపత్రి కమిటీని పునర్వ్యవస్థీకరించి మా ఆసుపత్రికి అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. మన అందరి తరఫున, మన గుత్తి మండలం తరఫున, అందరి తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. మన ఈ కార్యక్రమం గురించి మన
ఇక్కడ సభను అలంకరించిన పెద్దలందరికీ నా కృతజ్ఞత శుభావందనాలు. ఈరోజు ఈశ్వరన్న బర్త్డేని అందరూ ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు చెప్పవాలని మీ అందరినీ మన పేరు పేరున కోరుకుంటున్నాను. ఆయన ఆయురారోగ్యాలతో మన నూరేళ్ల పాటు మంచి పదవి అలంకరించి బాగా అభివృద్ధి చెందాలని మనమందరం కోరుకుందాము. ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి నారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలన్న. నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరియు మన యువ నాయకుడు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి పుట్టినరోజు సందర్భంగా రెండు ఒకటే రోజు రావడం మనకు నిజంగా అంటే చాలా మంచి శుభ సూచకం. మరి ఈ కార్యక్రమ రూపశిల్పి మన గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు ముందుగా మన గుత్తి మండలంలో ఉన్న మున్సిపాలిటీ మండలం తరపున మన నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి ఈశ్వర్ గారికి మన గుత్తి మండలం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న ఈశ్వర్ గారికి అని చెప్పి ఈరోజు మండలం తరపున తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కావడము, ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితేనేముంది, అదే రోజే బర్త్డే కూడా జరగడం చాలా సంతోషకరమైన విషయం. అందువలన జయరామన్నకి ఈరోజు శుక్రవారము మన ఈశ్వర్ బర్త్డే పడింది కదా, ఏం చేస్తామని అడిగితే మన ఆడబిడ్డలకి, గర్భవతులుగా ఉన్న ఆడబిడ్డలకి మన ఇంటి తరపున చీర ఇయ్యాలని చెప్పి అన్న ఆదేశాల మేరకు ఈరోజు మా ఈశ్వర్ బర్త్డే సందర్భంగా మన ఆడపడుచులకు చీర పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు భోజనాల కార్యక్రమానికి మన వన్నేదొడ్డికి సంబంధించిన అన్న ఈరోజు రావడము నాకు చాలా సంతోషకరమైన విషయము. మన అన్నకి మన తరపున, మన మండలం తరపున మనం అందరూ కృతజ్ఞతలు తెలపాలని చెప్పి ఈ రోజు సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి మన ఈశ్వర్ గారికి మన మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు ఈశ్వర్ గారు అని చెప్పి ఈ రోజు తెలియజేయడం జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమానికి ముందుకొచ్చి మన టీడీపీ కుటుంబ సభ్యులంతా కలిసిమెలిసిగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని 18వ వరకు తీసుకొచ్చినామంటే the great record అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకోసం చెప్తున్నానంటే ఎన్నో చోట్ల మేము చూసినాం కానీ ఏ నాయకుడు తలపెడితే ఆ నాయకునికే పడుతుండేది ఎక్కడైనా కానీ. మేము ఆలూరులో చూసినాము, ఎక్కడైనా చూసినాము కాబట్టి సేవా కార్యక్రమంలోన. కానీ మేమున్నామంటూ ముందుకొచ్చి నాకు అన్నదమ్ములుగా నిలబడిన మీ ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్పి ఈరోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఎప్పటికీ నేను కానీ మా జయరామన్న కానీ మీ అందరికీ ఏ విషయంలో అయినా అండదండగా ఉంటాము, ఏ పనికైనా సిద్ధంగా ఉంటాము. మీ కోరికలని, మీకు ఏమైతే మీ రాజకీయంగా మీ కోరికలు ఉన్నావో కష్టపడిన నాయకుల్ని, మిమ్మల్ని కష్టపడిన ప్రతి నాయకుని గుర్తించి ఆ నాయకునికి పదవులు కట్టబెట్టే బాధ్యత కూడా ఈ రోజు మేము తీసుకుంటామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకోసం చెప్తున్నానంటే ఇది కానీ రేపు జనవరిలో మా ఈశ్వర్ బర్త్డే సందర్భంగా ఈ రోజు చెప్తున్నాను, రేపు జనవరిలో అన్ని విలేజ్లు అన్ని వార్డులకి ఇన్ఛార్జీలు కూడా ప్రకటిస్తానని చెప్పి జయరామన్న చెప్పడం జరిగింది. కాబట్టి మనం కష్టపడి సభ్యత్వాన్ని చేసి మనం నిరూపించుకున్న వ్యక్తికి పదవులు దక్కుతామని ఈ రోజు ఈ సవినయంగా తెలియజేసుకుంటూ, అదే విధంగా ప్రతి ఒక్కరు నాతో పాటు నడుస్తున్న నాయకులందరికీ నేను ఈ రోజు రుణపడి ఉంటూ మీ అందరికీ తోడుగా ఉంటానని చెప్పి ఈ రోజు సవినయంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
ధన్యవాదాలన్న. ఈరోజు మనకు అన్నగారు కూడా దేవుని మాలలో రావడం నిజంగా సంతోషకరం. మనకు ఈశ్వర అన్నగారికి కూడా ఆ కనక దుర్గమ్మ తల్లి కృప ఉండి అన్న ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని మనం అందరూ కోరుకుంటూ అన్నకి మరొకసారి హ్యాపీ బర్త్డే చెప్తాం. ఈ తర్వాత ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. హ్యాపీ బర్త్డే ఈశ్వరన్న. మన అన్నకి ఎప్పుడు వెంటంటే ఉంటూ మనందరికీ సుపరిచితుడు మన ఒక లైన్లో రావాలి.
పై చూడు, పై చూడు, తలకాయ పైకెత్తు.
హ్యాపీ బర్త్డే రామకృష్ణ నటసింహం. నటసింహం మన బాలకృష్ణ గారి వీరాభిమాని రామకృష్ణ అన్నకి మన అన్నగారు ఏదైతే కార్యక్రమాన్ని రూపొందించారో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఫస్ట్ మన జయరామన్న గారి తల్లి గారు మాతృమూర్తి శారదమ్మ గారు మరియు త్రివేణమ్మ గారికి శ్రద్ధాంజలి ఘటించి తదుపరి చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. దయచేసి మీరంతా సహకరించాలి. మన సంజీవరాజన్న నారాయణ గారికి శాలువాతో లక్ష్మి, భాగ్యలక్ష్మి, హరిత, హరిత, హరికుమారి, అరుణకుమారి, హరిత, హరిత, రాణి, రాణి, ఝాన్సీ గారు, పూజిత, ఉమామహేశ్వరి, ఆశాజ్యోతి,
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా,
రమీజాబి,
ఇక్కడ చూడమ్మా ఒకసారి.
శకుంతల, గాయత్రి, గాయత్రి, ఝాన్సీ, షహీనా, స్రవంతి,
రైట్.
హిమబిందు, హిమబిందు,
పోయినానులే.
అనీష, ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి, యమున, పావన, శ్రీలక్ష్మి, ఇందు, సావిత్రి, సావిత్రి. మన వాళ్ళు కొద్దిగా దయచేసి మన వాళ్ళు. లక్ష్మి, సాదియా షేక్, వసంత లక్ష్మి, భాగ్యలక్ష్మి.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఈడ అందిస్తున్నారు కనపడతాయి మీకు. ఇక్కడ కింద అందిస్తున్నారు.
రైట్
సామాన్ తీస్తున్నారు.
రైట్.
మన గౌరవ ఎమ్మెల్యే గారి కుమారుడు గుమ్మనూరు ఈశ్వరన్న గారిని మీరంతా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం అక్క. కేవలం స్టాఫ్ మాత్రమే,
काम करे नहीं तुम्हें बात करती है, 40 साल काम करे हमें क्या बात करती?
కేవలం స్టాఫ్ మాత్రమే.
नहीं ना।
వాళ్ళకి సైడ్ వేయాల్సిందిగా, వాళ్ళకి కొద్దిగా మన వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి. వాళ్ళ ఆడవాళ్ళు రావడానికి అవకాశం కల్పించండి. అక్క, అందరూ భోజనాలకి రాండి అక్క. అక్క రాండి అక్క భోజనాలకి. ఆ భోజనాలకి రాండమ్మా. రావాల్సిందిగా కోరడమైనది. మహిళలు మొదట మహిళలకు అవకాశం ఇవ్వాలి. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొద్దిగా వెనక్కి వెళ్ళి వారు రావడానికి అవకాశం కల్పించాల్సిందిగా కోరడం అనేది.
నాలుగో వార్డు.
ఇట్లా రా ముస్లిం, ఇట్లా పోదురా. ఓ ఆడి పోయి ఇస్త్రీ ఇప్పించుకో.
నాగంపల్లి కాలువ
రామ్మా, ముందుకు రామ్మా, ముందుకు రామ్మా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. అట్లు రాపమ్మ, అట్లు రాపమ్మ, అందరితో పాటు రాపమ్మ.
శ్రీపురం సర్పంచ్, శ్రీపురం సర్పంచ్ లింగమయ్య గారు. అక్క, ఇంకా ఎవరైనా భోజనం చేయని వాళ్ళు తొందరగా రావాల్సిందిగా.
నాకు రాత్రి నుండి పట్టుకుంది, నేను ఎవరు చెప్పుకోవాలి? నీకు ఇప్పుడు పట్టుకోండి, నాకు రాత్రి నుండి పట్టుకుంది. ఎంప్లాయీస్ అయితే మా బావ ఉన్నాడులే, కాదు మా బావ అయితే పిలుచుకుని పోయి.
అక్క, ఆడవాళ్ళు, మహిళలు ఎవరున్నా కానీ వచ్చి భోజనం చేయాలి. సుభాష్, సుభాష్.
ఇచ్చేసి పనిచేసి
వాళ్ళు ముందు పోండి.
లైన్లో ఉండేదా?
గర్భవతులు ఉంటారు, వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి కొద్దిగా. అమ్మా, నా వెంకటేశన్న, వెంకటేశన్న, వాళ్ళకు ఒక నిమిషం.
మా సాంబార్ ఉంది, మళ్ళీ రాండి. పెరుగన్నం ఉంది, మళ్ళీ రాండి.
కరెక్ట్ కదా.
పెరుగన్నం ఉంటుందమ్మా, మళ్ళీ వచ్చి పెట్టించుకోండి. Krishna, happy birthday Krishna. అమ్మా, భోజనం బాగుందా?
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.